Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము 77వ కీర్తన 11 నుండి 14 వచనాలు. యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ క్రియలను నేను ధ్యానించుకొందును. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. దేవుని వంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు? ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు అంటున్నాడు. ఇక్కడ మనం చూస్తే యెహోవా చేసిన కార్యములు, పూర్వము జరిగిన నీ కార్యములను నేను మనస్సుకు తెచ్చుకొందును. ఇక్కడ భక్తుడు తెలియచేస్తున్న విషయం, తన జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఇలాంటి పరిస్థితులు ఎదురైనా ఫస్ట్ చేస్తున్న విషయం ఏంటంటే, పూర్వం దేవుడు ఏం చేశాడు, ఏ ఆశ్చర్య కార్యాలు చేశాడు, ఏ గొప్ప కార్యాలు చేశాడు, ఏ సూచక క్రియలు జరిగించాడు. ఎందుకనంటే దేవుడు చేసే కార్యాలు మానవులు చేసేటువంటివి కావు. అవి మానవుల జ్ఞానమునకు, మానవుని శక్తికి అతీతమైనవి. చూడండి, ఈ భూమి లేనప్పుడు శూన్యములో దాన్ని సృష్టించాడు. అలాగనే దీనిని వేలాడదీశాడు. ఇది ఎలా సాధ్యం? అది దేవునికి మాత్రమే సాధ్యం. కాబట్టి దేవుని ప్రియమైన బిడ్డలారా, మానవుణ్ణి చేసిన విధానము కానీ, సృష్టిని సృష్టించిన విధానము కానీ, ఆ తర్వాత ఎర్ర సముద్రమును మరి రెండు పాయలుగా చేసిన విధానము కానీ, యోర్దాను విషయంలో కానీ, యెరికో గోడలు కూలిపోవుట విషయంలో కానీ, ఆకాశము నుండి మన్నాను కురిపించడం కానీ, లేకపోతే తన ప్రజలను మరి 40 సంవత్సరములు పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను నడిపించిన విధానము కానీ, పూరేళ్ల చేత వారికి ఆహారము దయచేయడం విషయంలో కానీ, లేకపోతే బండలో నుండి నీళ్లను తెప్పించడం కానివ్వండి, లేకుంటే యుద్ధము చేయకనే శత్రువులు తమంతట తాము పొడుచుకొని హతమవుట విషయంలో కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్ గ్రంథములో ఎన్నో గొప్ప కార్యాలు పాత నిబంధనలు చేశారు. ఆ తర్వాత క్రొత్త నిబంధనలో కూడా యేసు ప్రభువారు మరి కానా విందులో నీటిని ద్రాక్షారసముగా మార్చే ఆ సందర్భము నుండి ఆ 3.5 సంవత్సరంలో పరిచర్యలో ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. ఇప్పుడు దేవుడు మనకు తెలియచేస్తున్న విషయం ఏమిటి అంటే, పూర్వము దేవుడు చేసిన ఆశ్చర్య క్రియలను మనసునకు తెచ్చుకో అని అంటున్నాడు. ఎప్పుడైతే ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఆ కష్టతరమైన పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు మనము దేవుడు ఇంతకు ముందు జరిగించిన బైబిల్ గ్రంథములో జరిగించిన ఆశ్చర్యక్రియలు కానీ, లేకపోతే నీ వ్యక్తిగత జీవితంలో ఇంతకుముందు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉంటాడు, వాటిని మరలా ఒకసారి మనస్సునకు తెచ్చుకున్నట్లయితే మనము అధికమైన విశ్వాసంలోనికి వెళ్ళి మన ముందుంటున్న ప్రతికూల పరిస్థితులన్నిటినీ దాటి విజయము పొందుకొని మనము దేవుణ్ణి మహిమపరుస్తాం. అందుకే పూర్వము దేవుడు జరిగించిన ఆశ్చర్య కార్యములను మనస్సునకు తెచ్చుకో అని అంటున్నాడు. ఇక్కడ దేవుని మార్గములు పరిశుద్ధమైనవి అని అంటున్నాడు. తర్వాత నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ క్రియలు నేను ధ్యానించుకొందును, నీ మార్గము పరిశుద్ధమైనది అని అంటున్నాడు. దేవుడు ఏది చేసినా పరిశుద్ధముగానే చేశాడు. ఆయన కార్యాలన్నీ పరిశుద్ధ కార్యాలే. కాబట్టి అలాంటి కార్యాలను నేను ధ్యానం చేసుకొందును. దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు, ఇలాంటి గొప్ప కార్యాలు చేసే దేవుడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి మరి భక్తుడు తెలియచేస్తున్నాడు. తనను తాను బలపరుచుకుంటున్నాడు. 14వ వచనంలో అంటాడు, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, ఇంకెవ్వరూ లేరు. ఏ విగ్రహము కాదు, ఏ వస్తువు కాదు, ఏది కాదు, దేవుడు మాత్రమే ఆశ్చర్య కార్యములు జరిగించాడు, జరిగిస్తున్నాడు, జరిగించబోతున్నాడు. ఇది ఆయనకు మాత్రమే సాధ్యం. కాబట్టి ఈరోజు నీ జీవితంలో నీవు చేయవలసిన పని ఏమిటి? ఈరోజు నీ ముందు పరిస్థితి ఏదైనా సరే, పూర్వం నీ జీవితంలో మన పితరుల జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యాలను ఒకసారి జ్ఞాపకం చేసుకొని అధికమైన విశ్వాసంలోనికి వెళ్ళి ఆ విశ్వాస వీరులు తమ జీవితాల్లో ఎలాంటి గొప్ప కార్యాలు చూశారో ఈ దినము కూడా నీవు అలాంటి గొప్ప కార్యములు చూతువు గాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.